Hello friends, welcome to P R news. Friends, breaking news అయితే చూస్తున్నాం. తెలంగాణ ప్రభుత్వం షాకింగ్ నిర్ణయం అయితే తీసుకున్నట్టు తెలుస్తుంది. పెన్షన్దారుల నుంచి అరవై కోట్లు రికవరీ. సో ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందాం, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ ప్రభుత్వం షాకింగ్ నిర్ణయం, ఇరవై ఎనిమిది వేల మంది పెన్షన్దారుల నుంచి అరవై కోట్లు రికవరీ. తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో సుమారు ఇరవై ఎనిమిది వేల మంది సంబంధించిన అరవై కోట్ల రూపాయలు పింఛను మొత్తాన్ని తిరిగి రాబట్టేందుకు అధికారులు సిద్ధమయ్యారు. అలానే ఈ ఇరవై ఎనిమిది వేల మంది పేర్లను పింఛన్ల జాబితా నుంచి తొలగిస్తున్నట్లు నిర్ణయం తీసుకున్నారు. మరి ఎందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది, ఎవరి పింఛన్లు రికవరీ చేస్తున్నా చూద్దాం. రేవంత్ సర్కార్ సంచలన నిర్ణయం, ఇరవై ఎనిమిది వేల మంది నుంచి పింఛన్లు రికవరీ, మొత్తం అరవై కోట్లు రికవరీ. చనిపోయిన వారికి మంజూరు చేసిన పింఛన్లను రికవరీ చేయాల్సిందిగా తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. సంవత్సర క్రితం చనిపోయిన పింఛనుదారులకు కూడా చేయూత పెన్షన్లు అందజేశారు. ఈ క్రమంలో పోయిన సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఇలా ఇరవై ఎనిమిది వేల మందికి అరవై కోట్ల మేర చెల్లింపులు జరిగినట్టు గ్రామీణ దారిద్ర్య నిర్మూలన సంస్థ సెర్ఫ్ తాజాగా గుర్తించింది. చేయూత పింఛన్లు అందుకుంటూ మరణించిన పలు విభాగాల లబ్ధిదారుల వివరాలను వారి కుటుంబ సభ్యులు అధికారులకు తెలియజేయలేదు. దీంతో సంవత్సర కాలంగా చనిపోయిన వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు, ఇతర కేటగిరీ లబ్ధిదారులకు పింఛన్లు అందిస్తున్నారు. అందువల్లే ఈ సమస్య ఎదురైందని అధికారులు తెలిపారు. ఈ లబ్ధిదారుల కొందరికి నెలకు రెండు వేల పదహారు, దివ్యాంగులకు నెలకు నాలుగు వేల పదహారు రూపాయల చొప్పున సంవత్సర కాలం పాటు ప్రతి నెల వారి ఖాతాలో జమ చేస్తూ వస్తున్నారు. తాజాగా ఈ విషయం వెలుగులోకి రావడంతో సదరు పింఛనుదారుల కుటుంబీకుల నుంచి ఈ మొత్తాన్ని రికవరీ చేయడానికి అధికారులు చర్యలు చేపట్టారు. సో మొత్తానికైతే చనిపోయిన వారి నుంచి ఇప్పటి వరకు అయితే డబ్బులు పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వారి వద్ద నుంచి అయితే అరవై కోట్లు రికవరీ చేయడానికి అయితే ప్రభుత్వం అయితే సిద్ధమైనట్టు తెలుస్తుంది. సో ఇది ఈ ఇవాళ వీడియో. ఈ వీడియో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. Thank you thank you for watching.